వేదిక మీద ఆహ్వానం కాబోతున్నారు. అందరికీ స్వాగతం పలుకుతూ అలాగే మన పేదపై వేదిక మీదకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. మన రాష్ట్ర ఉత్సవ కమిటీ మన ముర్తుజావలి గారిని వేదిక, మన మాజీ మండల కన్వీనర్, మన మున్సిపల్ వైస్ చైర్మన్ వెంకటేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇది కేవలం 15 ఏళ్ళ చరిత్ర కాదు, దగ్గర దగ్గర 40 ఏళ్ళ చరిత్ర. కాబట్టి ఏ రోజైతే ఈయన ఇక్కడ పుట్టినారో, పెరిగినారో, సర్పంచ్గా మొట్టమొదటిసారి నిలబడినారో, ప్రతి ఒక్కరూ ఆయన మీద నమ్మి, ఆయన నమ్మి అండగా నిలబడి మద్దతిచ్చి ఈరోజు ఒకటేసారి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారిని చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అసలు మన ముఖ్యమంత్రి గారు ఎందుకు నాన్న మీద అంత నమ్మకం పెట్టుకున్నారో తెలుసా? ఈయన ఎన్నో కాలాలు, దగ్గర దగ్గర 30 ఏళ్ళు రాజకీయాలు చేసినా అధికారంలో లేరు, అయినా కూడా వదులుకోలేదు. ఎంతో ప్రేమతో మన బేతంచెర్ల మండలం మీద రాత్రి పగలు కష్టపడి నీళ్ళ కోసం పోరాడిన ఆయన, పిల్లలు చదువుకోవడం లేదని దిగులుతో ఎంతో పోరాడి స్కూళ్ళు కట్టించిన ఆయన. అంత నమ్మకం పెట్టుకొని ఉన్నారు. మళ్ళీ ఒకసారి మీరు చప్పట్లు కొట్టుకోండి.
అసలు బేతంచెర్లకు వస్తా అంటే ప్రతి వారం ఆల్మోస్ట్ నేను ఇంకా చదువులు అయిపోగొట్టుకున్నాక వచ్చి వ్యాపారాలన్నీ చూసుకుంటున్నాను. దగ్గర దగ్గర సంవత్సరంన్నర నుంచి మీరు అందరు చాలా మంది చూసే ఉంటారు నన్ను బేతంచెర్లలో ఇటు అటు తిరుగుతూ. చాలా ఊర్లకు కూడా తిరిగినా, చాలా మీ అందరితో ఆల్రెడీ పరిచయాలు ఉన్నాయి. ఒకవేళ లేకుంటే కూడా తొందరలో. ఎంత గర్వంగా ఉంటుందంటే నాకు చూసిన ప్రతిసారి మనం వేసుకున్న రోడ్లు, మనం కట్టుకున్న స్కూళ్ళు, కేవలం మనము 5 ఏళ్ళు అధికారంలో ఉన్నందుకే ఇంత చేసుకోగలిగినాము. కేవలం 5 ఏళ్లలో, మూడేళ్లే ఉన్నప్పుడు మనం ఇంత చేసుకోగలిగినాము. ఒకవేళ పూర్తి 5 ఏళ్ల టర్మ్ వస్తే ఇంక ఎట్లా చేసుకుంటాం? చాలా మంది అనుకుంటారు 50 ఏళ్లలో చేసుకుంది 5 ఏళ్లలో చేసుకున్నామని. ఈ 50 ఏళ్ళలో వెనుకబడిన ప్రాంతాన్ని ఈ రోజుకి కంపారిజన్ పాయింట్కి తీసుకొచ్చుకున్నాం మనము. రేపు ఇంకొక 5 ఏళ్ళు వస్తే రేపు పొద్దున తెలంగాణకు సిద్దిపేట ఎట్లనో ఆంధ్రప్రదేశ్కు డోన్ అట్లా కాదా? అవుతుంది కదా. ఎంతో నీతి నిజాయితీ కష్టంగా పడి పనిచేసే ఎమ్మెల్యే గారు, ఎంతో మనకు ఎంతో అడ్వైస్, ఈ ముగ్గురు కష్టపడి పనిచేసినందుకు మన మీద నమ్మి మీ ముద్దు బిడ్డ రాజా నాకు పదవులు వచ్చినాయి, దగ్గర చేసుకోగలిగినాము. కాబట్టి ఇట్లాంటివి వదులుకోకూడదు. మళ్ళా మళ్ళా వచ్చే ఏమో ఎట్లా ఏం చెప్పొచ్చు, రేపు పొద్దున ఏమవుతుందో. ఈ రోజుకైతే మనకు ముగ్గురు మంచి నాయకులు ఉన్నారా లేదా? మన రాబోయే ఎన్నికల్లో ఈ ఇద్దరు క్యాండిడేట్లని ఎంత పెద్ద మెజార్టీతో గెలిపించుకుంటారో అది మీ ఇష్టం ఇంకా.
ఇది రన్నింగ్ అవుతుంది.
ప్రభుత్వం మీద ఆధారపడడం అనేది పెద్దగా ఉండదు. మన మాదిరి ఎల్లి పొలం ఉండి వర్షం పడితే పండాలా, లేకుంటే లే, రాళ్ళు రాళ్ళ పొలాలు, వ్యాపారాలు ఆ మటుకే. ప్రభుత్వం మీద ఆధారకం అనేది మామూలు కంటే మనకు ఈ ప్రాంతం అంతా కూడా ఎప్పుడైనా కానీ ప్రభుత్వం వలన మనకు మంచి చేసుకోవాల్సిన అవసరం ఉంది. 5 సంవత్సరాలు అయిపోయాయి, మన ప్రభుత్వం ఏర్పాటైంది. 2019లో ఆ రోజు ఒకటి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకోవాలనే ఒక మనమందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా నాయకులు, కార్యకర్తలు. మనకు ప్రజానీకానికి ఒక వ్యత్యాసం ఉంది.
ఒక మామూలు వ్యవసాయదారుడు రైతు ఇప్పుడే బాలేశ్వర రెడ్డి చెప్పినట్లు పోతాడు, కష్టాలు నష్టాలు భరాయిస్తాడు. ఒక వ్యాపారస్తుడు కష్టాలు, ఓట్ల రోజు మాత్రము ఓటేసిపోతాడు, చేసుకుంటాడు, ఓట్ల రోజు మాత్రం ఓటేసుకోవాలి. పాటు ప్రజాస్వామ్యాన్ని కాపాడి ప్రజలకు మంచి చేయాలనే తపనతో సొంత పనులు జరగలేదు అనేది ఒకసారి బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. 2019 నుంచి ఈ రోజు చూసినట్లయితే ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నా, గత ప్రభుత్వం ఇబ్బందులు మనకు పెట్టి పోయినా, కోడిగుడ్ల బిల్లులు కూడా పెండింగ్ పెట్టి పోయినా, మనకు కరోనా వచ్చినా, అర్హత ఉండే ప్రతి మనిషికి అమ్మ ఒడి వచ్చిందంటే అది మీ వచ్చి పెన్షన్ ఇచ్చిపోయిన పరిస్థితి. మహిళలందరికీ కూడా ఆసరా ద్వారా పొదుపు రుణం ఏదైతే ఉందో మాఫీ జరగడం జరిగింది. చేయూత ద్వారా ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీలందరికీ కూడా ఇల్లు చేసుకునేదానికి ప్రభుత్వ సహాయం. ఈ విధంగా వచ్చిందమ్మా అమ్మని ఆసరా వచ్చిందా? చేయూత వచ్చిందా? ఇది మన ముఖ్యమంత్రి గారి ఘనత. ఎవరు 19లో మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన ప్రభుత్వం చేసుకున్న దాని వలన మనము తెచ్చుకున్న అభివృద్ధి. ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే మనము నా సొంతమేమి, నాకేం జరిగింది వరకు ఇదే బేరీ చేసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు 2014లో ముఖ్యమంత్రి కావడం జరిగింది. జరిగిందమ్మా అమ్మఒడి అట్లాంటి స్కీమ్ ఏమైనా ఉన్నా? ఏదన్నా కానీ విద్యా దీవెన, వసతి దీవెన, పెన్షన్ ఎంత ఉండిందమ్మా అప్పుడు? 1000 రూపాయలు. చివర దాన్ని 2000 చేశారు, అంతేనా? ఆ పెన్షన్తో ఒక పెన్షన్ రావాలంటే మనం పోయి దానికి మూడు మూడు నెలల డబ్బులు 3000 వాళ్ళకి ఇచ్చి తెచ్చుకున్నాం, కరెక్ట్? 20,000, 30,000 జన్మభూమి కమిటీ వాళ్ళకి ఇచ్చి వాస్తవం అంతేనా? ఆ రోజుకి ఈ రోజుకి కూడా జరిగిందంటే, మంచి జరిగిందంటే అందుకు గర్వపడాల్సిన విషయం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను. ఇదే చంద్రబాబు నాయుడు ఆడపిల్ల పుడతానే లేచి మహాలక్ష్మి అని చెప్పి పేరు పెట్టి ప్రభుత్వం ఇస్తుందని చెప్పిన చంద్రబాబు నాయుడు రూపాయలన్నా ఎవరికన్నా వచ్చిందని చెప్పి అడుగుతా. ఇదే చంద్రబాబు నాయుడు అప్పట్లో బస్సు పాసులు స్కూల్లో చదివే పిల్లలకి ఇస్తే కూడా బస్ పాసులు అది భారం అవుతుంది.
పరిస్థితుల్లోకి వచ్చినట్లయితే మన బేతంచెర్ల మండలం, మన డోన్ నియోజకవర్గం, ఏం మన పరిస్థితి ఈడ? అసలు వాన పడుతుందా? ఏం పంట పండుతుంది? ఏం పెద్ద సారవంతమైన భూములు కాబట్టి మనం ఈ పరిస్థితుల్లో మనము ఏ విధంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి 2019లో త్వరలోనే ఇచ్చే పరిస్థితికి వచ్చి రోజు రోజు కాకుండా ఇంటింటికి ఇచ్చే పరిస్థితి త్వరలోనే వస్తా ఉందని చెప్పి తెలియజేస్తాం. మీరు కళ్ళారా చూసి గోర్మాన్కొండ మెట్టకాడ నుంచి సీతారాం ఇస్తేనే లాస్ట్ మండలవారిపల్లె కొంత గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ చేస్తే పల్లె త్వరలోనే నీళ్లు రాబోతున్నాయి. కొత్త రోడ్ సైడ్ పైపులు చూసింటారు. పోల్స్ కడితే ఎక్కడి వరకు మొత్తం 2 నెలల లోపల ఫ్యాక్టరీకి పోయి దువ్వరి ఊరి వరకు కూడా ఎటువంటి నీళ్ళు ఈ రోజైనా మీరు అడగండి అంటే గంగ నీళ్లతో స్నానం చేస్తామని మనం తెచ్చుకుంటా ఉండేది తుంగభద్ర, కృష్ణా నదిలో తుంగభద్ర దగ్గర కలిసిన తర్వాత ఈ రోజు ఏ సాగుతున్నామో ఆ రివర్స్ ఆస్మాసిస్ చేసిన రసాయనాలన్నీ కూడా తీసేసి నీళ్లు, బోరుగల నీళ్ళు ఏవైతే తెచ్చుకుంటున్నామో ఆ నీళ్లు పాటు ఈ భారతదేశంలో తెలియజేస్తాం. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వస్తున్నారు, అభివృద్ధి ఇన్కమ్ ట్యాక్స్ లేదు కదా. ఇట్లా ఉదారమైన ప్రశ్నలు అంటే మనం ఈ ఎదవ ప్రశ్నలు వేస్తే ట్యాక్స్ పడుతుందంటే ఒక్కరే ఇట్లాంటి ప్రశ్నలు పడితే అది కూడా లేదు. నన్ను అడిగితే రోడ్లు ఎక్కడ అంట. అంటే ఇప్పుడు సిమెంట్ నగర్ మీద వేసిన రోడ్డు తమరాజుపల్లి వరకు ఏం రోడ్ అంటారు? గోర్మాన్ కొండకు వచ్చిన రోడ్డు ఏం రోడ్ అంటారు? వెంకటగిరి నుంచి మన ఎంఐ మీద మండలవానిపల్లి వరకు, కోనపల్లికి డబుల్ రోడ్, మొత్తం వరకు డబుల్ రోడ్, పెండేకరకు రోడ్డు, మర్రికుంటకు రోడ్డు, ఏం అంబాపురానికి రోడ్డు ఏం రోడ్ అంటారు? ఏం రోడ్ అంటారు? గుంటుపల్లి రోడ్డు కానీ ఇస్తారంట, దాని మీద మనం పూసినామంట. ఇక్కడ అన్యాయం చేస్తారు. ఇవన్నీ కనుమ కింది కొట్టాలకు, కనుమ కింది కొట్టే డోలీ మీద ఎత్తుకొచ్చే పరిస్థితి అయితే నారాయణ. ఇంకొక వారం 10 రోజుల లోపల బ్రహ్మాండమైన కాదంట. ఇవి వాళ్ళ అన్యాయం. బిల్డింగ్లు, బండ్లు ఎవరి కోసం? ప్రజానీకాని కోసము. ముఖ్యంగా 600 మంది పిల్ల హాస్టల్ ఈ సంవత్సరం స్టార్ట్ అవుతుంది. MSME building ఆ పక్క, దీన్ని ఏమంటారు అనుకున్న పోన్లే, మీరు చెప్పండి, అభివృద్ధి అంటే ఏమి అర్థం ఏమేమి? ఏం చెప్పాలి వాళ్ళు? ఇప్పుడు వాళ్ళు కూడా కొత్త ఏం కాదు దీనికి. పోనీ అంత ఆ డబ్బాల ఫ్యాక్టరీ కనపడుతుంది ఏడన్నా? ఎవరికైనా కనపడిందా డబ్బాల ఫ్యాక్టరీ? డబ్బాలు కూడా లేవు. కానీ ఏం అభివృద్ధి అంటారు? ఏం అభివృద్ధి చేసినారు అంటే ఒక ప్రెస్ విలేకరు ఏం చేసినారంటే, మేము కూడా చేసినాం కదా, ఇండ్లు ఇచ్చినాం కదా. జగనన్న హౌసింగ్ కాలనీ జరుగుతుంది, మనం చెప్పుకుంటున్నామా? మనం ఇచ్చిన కూడా మీరు ఇచ్చినారని దౌర్భాగ్యంగా చెప్పుకుంటే ఎంత అన్యాయం. ఇక్కడికి వచ్చి వీళ్ళు కొత్తగా అభివృద్ధి మీరు చేసినదేమీ చెప్పరు, మీరు చెప్పరు. మీరు వచ్చి మీరు చేసే పని ఏమి తిరుగుతున్నారు. ఆ పాంప్లెట్ అంటే అబద్ధాల పాంప్లెట్ కూడా మీరు ఎందుకు తిరుగుతున్నారు?
ఎప్పటి నుంచి అమ్మా మీరు ఉండేది? మీరు మొన్న వచ్చినారు. మన పెద్ద ఆయన శేషారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు ఎక్కడ ఉన్నారో మేము చెప్పగలుగుతాం. స్వామి, మన ఆస్తి చేయడంలో వీళ్ళు అత్మహత్య చేసిన వాళ్ళు చూసుకుంటారు. ఏ నోటికి ఏమొస్తా చేస్తా, నీ అభివృద్ధి సెలవు నువ్వురా, నేను వస్తా పెద్ద నేను సింగల్. నీకు ఎక్కడ ఉందంటే కనుక్కోగలుగుతావా? నువ్వు ముద్దవరం కనుక్కోగలుగుతావా? మర్రికుంట ఎంబాయి కనుక్కోగలుగుతావా? కదప కింది కొట్ట ఊరి పేరు తెలియదు. మాకు రాజకీయాలు నేర్పేదనుకోండి. ఎంత మన ప్రాంతం అంతా కరువు. ఎంపిక చేస్తారు, ఎక్కువ చేస్తే ఈ మొత్తం నంది ఆ సమయానికి ఎంపిక చేస్తే ఏ విధంగా ఎంపిక చేస్తారు? ప్రతి 15 రోజులకు వర్షం ఎంత పడిందని, ఇత్తనం ఎంత వేసినారని, భూమిలో తేమ ఎంత ఉందని, ఇవన్నీ చూసి కేంద్ర ఎంత అన్యాయమైన మాటలు మాట్లాడతారండి. మాట మాట్లాడితే ఫోన్ చేయడం ప్రతి ఒక్కరికి, ఇదో నువ్వు రావాల్సిందే, ఎందుకు వస్తారు? మాట మాట్లాడితే భయపడుతున్నారు కాబట్టి ఇంటిల్లిపాది మొత్తం. ఈ రోజు వాస్తవానికి లోన్లు ఏమిటికి పనికి వస్తాయి? ఒకరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ రోజు చూడండి ఏమంటారు, పులివెందుల గజ్వేల్కు పోతే, సిద్దిపేటకు పోతే ఒక్క మీరు చేసుకోకపోగా ఈ రోజుల్లో డోర్ అంటే మీరు వచ్చి మీరు కాలం కాదు అన్నయ్య, ఇక్కడ ఉండి సాధించుకున్నారు. ఇవి సాధించుకున్నారు. మీరు మా మీద పెట్టుకున్నారు. ఇలా ఉంటే నేను మీతో ఉన్న పరిచయం కాదు, తాతల ముత్తాతల నుంచి మన ప్రేమతో ఈరోజు మనం అందరం ఇంట్లో వచ్చి మాట మాట్లాడితే ఫోన్ ఒకసారి కానీ నాకు అర్థం కాదు.
అసలు పిలుచుకున్నారనమాట. దౌర్భాగ్యం పోతారో మాకు తెలుసు సరిపోతుంది. ఏమేమి పనులు మనకు చేపించుకొని పోయినారో కూడా తెలుసు మనకు. అయితే ఎవరెవరైతే ఈ విధమైన ఏ విధంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తామంటే, ఏ శ్రద్ధతో అయితే బిల్డింగ్లు కట్టించినాము, ఏ శ్రద్ధతో అయితే నీళ్ళు ఇచ్చినాము, అదే శ్రద్ధతో నీరు వాళ్ళందరూ పోలికన ఇక్కడ 75 ఏళ్ళు, ఇక్కడ 50 ఏళ్ళు. ఈయన చక్కగా చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి చెప్తున్న బడుగు బలహీన వర్గాల వీళ్ళకు ఒక పోలిక. ఈ రోజు మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నారు, అందరూ కూడా ప్రజాప్రతినిధిగా ప్రజాసేవ అనేది ఒక సామాజిక పద్ధతిని కూడా నేను కోరుతున్నాను. ఇంతవరకు మా మీద చూపిన మెండుగా వాస్తవానికి నిజమైన అభివృద్ధి వచ్చిన తర్వాత మీరు నువ్వు లేకున్నా పర్వాలేదు, ఇక్కడ మిమ్మల్ని బ్రహ్మానంద రెడ్డి గారిని మీరు మనసుగా ఈ రోజు మనం ఆయన కాబట్టి నాకు ఓటేయండి, మీ ఇంట్లో నా వల్ల మంచి అంటూ జరిగిందే అప్పుడు మాత్రమే నాకు ఓటేయండి. సైకిల్ ఎక్కడ ఉండాలి, టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి, ఈ మూడు వచ్చిన వాళ్ళు ఎక్కడ పోవాలి, వాళ్ళ ఊరికి.
అయ్యా కార్యకర్తలారా, కానీ బస్సులు కావాలన్నా అన్ని బస్సులు పెట్టిస్తాము. తెలుగుదేశం నాయకులు అందరూ కూడా వచ్చి అభివృద్ధి చూడాలని కోరుకుంటున్నాం. ఇక కింద భోజనాలు ఉన్నాయి, ఎవరు కూడా భోజనం చేయకుండా పోవద్దు.